హాయ్ అండి, నేను మీ టైలర్ అన్నయ్య. ఈ రోజు వచ్చేసి ఏ లైన్ కుర్తీ ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఈ కటింగ్ లో మీకు వివరంగా అర్థమయ్యేటట్టు చెప్తాను, చూడండి ఒకసారి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఈ కుర్తీకి వచ్చేసి ఫ్రంట్ నాలుగు పీసులు, బ్యాక్ వచ్చేసి మూడు పీసులు మాత్రమే ఉంటాయి. అది ఎలా కటింగ్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో క్లియర్ గా అర్థమయ్యేటట్టు చెప్తాను, చూడండి ఒకసారి. చూడండి, ఇక్కడ ఒకటి రెండు మూడు కటింగ్ వస్తుంది చూడండి. ఈ టాప్ని బట్టి మనం ఎలా కట్ చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం లెంత్ అనేది తీసుకుందాము, ఎంత ఉందనేది చూసుకోవాలి. నేను బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నానండి. ఫ్రంట్ ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫార్టీ సెవెన్ ఉంది. ఇప్పుడు ఫార్టీ సెవెన్ దగ్గర నేను మార్కింగ్ చేసుకుంటాను. ఇది లైనింగ్ కాబట్టి ఫార్టీ సెవెన్ అనేది ఉండదు, మనకు తక్కువగా ఉంటుంది. నేను ఆల్రెడీ మూడు ఇంచులు తక్కువగా తీసుకుంటున్నాను. ఒక మార్కింగ్ అనేది నేను ఆల్రెడీ వేసాను, చూడండి ఎలా తీయాలి. మెజర్మెంట్ కూడా నేను తీసాను, మీకు ఒకసారి మళ్ళీ అర్థమయ్యేటట్టు క్లియర్గా చూపిస్తాను చూడండి. షోల్డర్ తీసుకుందాం. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి పద్దెనిమిది ఇంచులు ఉంది. ఇక్కడ ఖర్చు ఆల్రెడీ హాఫ్ ఇంచ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్ కలుపుకుంటే పద్దెనిమిది ఇంచులు అనేది మనకి షోల్డర్ ఉంది. షోల్డర్ మార్కింగ్ అనేది నేను పద్దెనిమిది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. పద్దెనిమిది ఇంచుల దగ్గర ఒక లైన్ అనేది నేను డ్రా చేస్తాను. చంక రౌండ్ ఎంత ఉందనేది చూసుకుందాము. చంక రౌండ్ వచ్చేసి పదకొండు ఇంచులు ఉంది. నేను ఇలా తొమ్మిది తీసుకున్నాను, ఇలాగ వచ్చేసి తొమ్మిదిన్నర తీసుకున్నాను. ఇలాగా ఒక లైన్ అనేది డ్రా చేయండి. ఇప్పుడు మనకి అప్పర్ చెస్ట్ ఎంత ఉందనేది చూద్దాం. మనకి ఇరవై నాలుగు ఇంచులు ఉంది. సరే, ఆల్రెడీ ఇక్కడ మనం వన్ ఇంచ్ తీసుకోవాలి కదా ఎక్స్ట్రాగా. వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఇక్కడ నుంచి వన్ ఇంచ్ అనేది, ఇక్కడ వన్ ఇంచ్, ఇక్కడ వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి తొమ్మిదిన్నర మనం తీసుకున్నాము. తొమ్మిదిన్నర దగ్గర నుంచి ఇలాగా ఒక మార్కింగ్ అనేది వేసుకుందాం. మనకి ఇక్కడ ఎంత వచ్చింది, ఇరవై నాలుగున్నర వచ్చింది కాబట్టి ఇరవై నాలుగున్నరలో సగం ఎంత అంటే పన్నెండు పావు వస్తుంది. పన్నెండు పావు దగ్గర మనం ఒక మార్కింగ్ అనేది ఒకటి వేసుకోవాలి. పన్నెండు పావు ప్లస్ వన్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే పదమూడు పావు తీసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ సరిపోయిందా లేదా అనేది మనం మెజర్మెంట్ ద్వారా ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకుందాం. పదకొండు ఇంచులు అనేది మనకు వచ్చింది. కరెక్ట్గా పదకొండు ఇంచులు అనేది ఉంది, చూసుకోండి. ఇప్పుడు కట్టు కూడా మనకి ఎంత ఉంది, ఎక్కడ వరకు ఉంది కట్టు అనేది కూడా ఈ విధంగా ఒకసారి చూసుకోవాలి.
పదహారు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చూసుకుందాము. తర్వాత కటింగ్ అనేది ఇరవై నాలుగు ఇంచుల దగ్గర మనకు కటింగ్ అనేది ఉంది. ఇరవై నాలుగు ఇంచుల దగ్గర కటింగ్ అనేది కూడా ఉంది మనకి. ఇప్పుడు మనం పదహారు ఇంచుల దగ్గర నుంచి ఒక మార్కింగ్ వేసుకున్నాం. ఇక్కడ ఇక్కడ ఇరవై నాలుగున్నర వేసుకున్నాను, ఎందుకంటే హాఫ్ ఇంచు పైన ఖర్చు కోసం అనేది తీసుకోవాలి కాబట్టి నేను ఇరవై నాలుగున్నర అనేది తీసుకున్నాను. ఇక్కడ పదహారు ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పదహారు ఇంచుల దగ్గర ఎంత లెంత్ ఉందనేది మనకి బాడీ అనేది చూసుకుందాం. ఇక్కడ కూడా ఇరవై నాలుగే ఉంది, ఇరవై నాలుగున్నరే ఉంది, సేమ్ టు సేమ్. తర్వాత ఇక్కడ వచ్చేసి కట్టు దగ్గర ఎంత ఉందనేది ఈ లూజ్ మనం మెజర్మెంట్ తీసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఇరవై ఏడున్నర ఉంది. ఇరవై ఏడున్నరకి మనం ప్లస్ ఇరవై ఎనిమిది తీసుకోవాలి. ఇరవై ఎనిమిదిలో సగం ఎంత, పద్నాలుగు ఇంచుల దగ్గర మనం ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలాగా ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మనకి సేమ్ పదమూడున్నర దగ్గర ఒక మార్కింగ్ అనేది తీసుకుందాం. ఇప్పుడు మనకు డౌన్ ఎంత ఉంది, ఇది కూడా ఒకసారి ఈ విధంగా తీసుకొని చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత ఉంది, ముప్పై ఒకటి ఉంది. ముప్పై ఒకటిలో సగం ఎంత, పదిహేనున్నర. పదిహేనున్నరలోనే మళ్ళీ ప్లస్ వన్ ఇంచు పదహారున్నర అనేది మనం ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రాగా వన్ ఇంచు కట్టు కోసం అని చెప్పేసి వన్ ఇంచు ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇప్పుడు నేను లైన్ తీసుకుంటాను. లైన్ తీసుకున్న తర్వాత మీకు ఎలా మార్కింగ్ వేసుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. స్ట్రేట్ లైన్ అనేది ఇప్పుడు మనం తీసుకుందాం ఒకసారి. ఈ విధంగా స్ట్రేట్ లైన్ అనేది మనం తీసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి పావుతొక్క రెండు అనేది ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకున్నాను. ఇక్కడ కూడా పావుతొక్క రెండు అనేది తీసుకున్నాను. ఈ లైన్ నుంచి ఇక్కడికి మనం వన్ ఇంచ్ సరిపోతుంది మనకి. ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఒక మార్కింగ్ అనేది స్ట్రేట్ గా ఒక లైన్ అనేది తీసుకోవాలి. మనం మార్కింగ్ అయితే వేసుకున్నాం. మరి వెనక భాగానికి మనకు వచ్చేసి త్రీ పీసెస్ కాబట్టి అది ఎలా మార్కింగ్ వేసుకోవాలనేది చూద్దాం ఒకసారి. మనకి ఇక్కడ ఎంత వచ్చింది, పదమూడున్నర వచ్చింది. పదమూడున్నరలో సగం ఎంత, ఈ విధంగా చూసుకుంటే పావుతొక్క ఏడు వచ్చింది. పావుతొక్క ఏడు దగ్గర ఒక మార్కింగ్, ఇక్కడ కూడా అంతే పావుతొక్క ఏడు దగ్గర ఒక మార్కింగ్, ఇక్కడ కూడా అంతే పావుతొక్క ఏడు దగ్గర ఒక మార్కింగ్. ఇలాగా మనము ఒక మార్కింగ్ అనేది వేసుకున్న తర్వాత స్ట్రేట్ లైన్ అనేది తీసుకుందాం. ఇప్పుడు ఇక్కడ నుండి మనకి ఇలాగా చిన్న షేప్ అనేది వేసుకోవాలి. ఇలాగా మార్కింగ్ అనేది వేసుకోవాలి.
ఇప్పుడు ఈ లైన్ అనేది మనం తీసుకున్నాం కదా, ఇది ఒక పార్ట్, ఇది రెండు పార్ట్, మొత్తం కలిపితే మూడు పార్ట్స్ మనకు బ్యాక్ సైడ్ వచ్చింది. ఇప్పుడు వచ్చేసి నెక్ రౌండ్ అనేది తీసుకుందాం. ఇక్కడ ఎంత ఉంది షోల్డర్ అది కూడా మనం చూసుకొని మార్కింగ్ అనేది వేసుకోవాలి. మనకు ఖర్చుతో కలుపుకొని ఐదున్నర ఉంది, అంటే టోటల్గా ఇక్కడ నాలుగున్నర ఉంది. నేను వచ్చేసి ఐదున్నర తీసుకుంటాను. ఇక్కడ మనకి ఎంత వచ్చింది, నాలుగున్నర వచ్చింది మనకి. ఇక్కడ కూడా నాలుగున్నర అనేది తీసుకున్నాను. ఓకే, మన నెక్ డౌన్ కూడా ఎంత ఉంది అనేది చూసుకొని మూడు ఇంచులు ఉంది. నేను వచ్చేసి ఇక్కడ మూడు ఇంచులు అనేది తీసుకుంటున్నాను. ఇలాగా ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది మనకు మార్కింగ్ అనేది కంప్లీట్ చేసుకున్నాం. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఈ పార్ట్, ఇవి రెండు, ఇది ఒకటి. ఇది బ్యాక్ నెక్. బ్యాక్ వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇది బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకున్నాం అనేది మనం ఇప్పుడు చూసుకున్నాం కదా. ఇప్పుడు కటింగ్ చేసుకుంటాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ కూడా ఒకసారి మార్కింగ్ వేసుకొని ఒకేసారి మనం కటింగ్ అనేది చేసుకుందాం. కటింగ్ అనేది చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకి ఎక్స్ట్రా ఖర్చు కోసము హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్కి నాలుగు పీసెస్ అనేది వస్తాయి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కటింగ్ చేసుకుందాం. ఈ విధంగా మనం కటింగ్ అనేది తీసుకుందాం. ఇప్పుడు ఈ సెంటర్ బాక్స్ కూడా మనం కటింగ్ చేసుకుందాం. ఈ విధంగా సెంటర్ కూడా కట్ చేసుకుందాం. ఈ విధంగా కటింగ్ అనేది చేసుకుందాం. మనం వీల్ మార్కర్తోనే యథావిధిగా మామూలుగా ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. కాట్ అనేది పెట్టుకోండి. ఇవి బ్యాక్ పీసులు, ఇది ఫ్రంట్ పీసులు. ఫ్రంట్ వచ్చేసి మనం చిన్న లోతు అనేది తీసుకుంటాం కాబట్టి ముందుగానే ఇది కటింగ్ అవ్వ ముందుగా తీసుకోవాలి. నేను కటింగ్ చేసాను. ఓకే, ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా తీయండి లోన్. ఈ విధంగా ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి ఫ్రంట్ సైడ్. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా ఎంత ఉందనేది చూసుకొని మార్కింగ్ వేసుకుందాం. ఏడు ఇంచులు ఉంది. ఇక్కడ మనం ఎంత తీసుకున్నాం, నాలుగున్నర తీసుకున్నాం. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఇక్కడ నాలుగున్నర తీసుకున్నాం. ఇక్కడ నుంచి మనం ఏడు ఇంచులు అనేది మార్కింగ్ తీసుకోవాలి. ఇలాగా ఒక స్ట్రేట్ లైన్, ఇలా కూడా ఒక లైన్. ఇప్పుడు యథావిధిగా ఇలాగ ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా అనేది తీసుకోవాలి. నేను ఈ కటింగ్ అనేది తర్వాత చేసుకుంటాను, ఇప్పుడు చేయను. ఇప్పుడు మెయిన్ పార్ట్ అనేది తీసుకుందాం.
ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ కట్ చేస్తాము. మనం వచ్చేసి హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలనేది కూడా చూద్దాం. పదిహేడు ఇంచులు హ్యాండ్స్ పొడవు ఉంది. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు ఉంది. ఇది డిజైన్ అన్ని వైపులా ఉందండి, కాబట్టి మనం ఏ విధంగా తీసుకున్నా ప్రాబ్లం లేదు. మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో వాటిని కట్ చేసుకుందాం. లైనింగ్ అనేది మనం తక్కువ తీసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ఫార్టీ సిక్స్ అనేది మనం తీసుకోవాలి. నేను హ్యాండ్స్కి లైనింగ్ తీసుకొని అనుకున్నాను, కానీ మెయిన్ పీస్ వచ్చేసి గుచ్చుకునేలా ఉంది, అందుకని చెప్పేసి నేను లైనింగ్కు హ్యాండ్స్కి లైనింగ్ అనేది వేసుకుంటున్నాను. యాక్చువల్లీ వేయకపోతున్నాను, కాకపోతే చాలా హార్డ్గా ఉంది, అందుకని చెప్పేసి వేస్తున్నాను. మన వల్ల కస్టమర్ ఇబ్బంది పడకూడదు. ఎప్పుడు కూడా కస్టమర్ ఇబ్బంది పడకుండా మనం ఇవ్వాలి. ఇస్తేనే మనకు రెండోసారి కూడా మనకి తీసుకొచ్చి ఇస్తారు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకున్నాను. హాఫ్ ఇంచ్ ఏదైతే వదిలేసుకున్నామో ఇక్కడ నుంచి మనం పదిహేడు ఇంచులు అనేది తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మళ్ళీ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అనేది తీసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు అనుకున్నాం, ఏడంటే పద్నాలుగు ఇంచులు లూజ్. ఇక్కడ వచ్చేసి నేను మూడున్నర పాదకు నాలుగు పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే ఆర్మ్ హోల్ వచ్చేసి ఇరవై రెండు ఇంచులు, అది కాకుండా ఫుల్ ఫుల్ లెంత్ హ్యాండ్స్, అందుకని చెప్పేసి నేను పావు తక్కువ నాలుగు అనేది తీసుకున్నాను. క్లాత్ చాలలేదు, కొంచెం జరుపుకుంటున్నాను. ఇక్కడ నుంచి నేను పదకొండు ఇంచులు అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ ఏడు ఇంచులు అనేది తీసుకోవాలి. ఇలాగా లైన్ స్ట్రేట్ లైన్ ఒకటి వేసుకుంటాను. ఇక్కడ నుంచి ఇక్కడికి పావు తక్కువ రెండు అనేది మనం కంపల్సరీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాగా లైన్ అనేది డ్రా చేస్తాం. ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ కూడా మనం చిన్న లోతు అనేది తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి.
ఇక్కడ ఒక ఆటు, ఇక్కడ ఒక ఆటు కూడా పెట్టుకోవాలి. ఇక్కడ ఒక ఆటు అనేది పెట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, హ్యాండ్స్ కూడా కటింగ్ అయిపోయాయి. ఈ విధంగా లైనింగ్ అనేది మనం వేసుకొని హ్యాండ్స్ కటింగ్ అనేది తీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఫ్రంట్ బ్యాక్ అన్నీ మనం ఎలా కట్ చేసుకున్నాం అనేది చూసారనుకుంటున్నాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. చూడండి.